Visakhapatnam తీర ప్రాంతంలో తాజాగా చోటు చేసుకున్న ఒక వింత ఘటన స్థానికులను మాత్రమే కాదు, సోషల్ మీడియాలో చూసిన వారందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. సాధారణంగా మనకు తెలిసిన చేపలు, రొయ్యలు, తాబేళ్లే ఎక్కువగా సముద్ర తీరంలో కనిపిస్తూ ఉంటాయి. కానీ కొన్నిసార్లు సముద్రం తన లోతులో దాచుకున్న అరుదైన జీవులను ఒక్కసారిగా బయటకు తీసుకొస్తోంది. అలాంటి అరుదైన సంఘటన ఒకటి విశాఖపట్నం రుషికొండ తీరంలో జరిగింది. రుషికొండ బీచ్ వద్ద మత్స్యకారులు వేటకు వెళ్లే సమయంలో సముద్రపు ఒడ్డున ఒక వింత జీవి కనిపించింది. తొలుత అది ఏ జీవో అర్థం కాకుండా అందరి దగ్గరకు వెళ్లి చూడగా అది అరుదైన కలిమోయి చేపగా గుర్తించారు. ఈ చేపను అంతర్జాతీయంగా స్పాటెడ్ మోరే ఈల్ అని పిలుస్తారు. తీరానికి చేరేసరికి ఈ చేప నిర్జీవంగా ఉండటం గమనార్హం. ఈ కలిమోయి చేపను ఒక్కసారి చూస్తే ఎవరికైనా ఆశ్చర్యమే. దీని శరీరంపై చిరుతపులిని తలపించేలా నలుపు, పసుపు రంగుల చారలు ఉంటాయి. చూడడానికి చాలా ఆకర్షణీయంగా ఉన్నప్పటికీ ఇది సాధారణ చేపల మాత్రం కాదు. ఈ చేప సాధారణంగా సముద్రంలోని లోతైన ప్రాంతాల్లో రాళ్ల మధ్య దాక్కుని జీవిస్తూ ఉంటుంది. అందుకే ఇలాంటి చేపలు తీరానికి దగ్గరగా కనిపించడం చాలా అరుదు. సముద్రంలో కోట్లాది జీవరాశులు ఉంటాయని మనందరికీ తెలుసు. ఒక్కో జీవికి ఒక్కో ప్రత్యేక స్వభావం ఉంటుంది. కొన్ని జీవులు తీర ప్రాంతాలకు దగ్గరగా ఉండగా మరికొన్ని పూర్తిగా లోతైన సముద్రంలోనే జీవనం సాగిస్తాయి. కలిమోయి చేప కూడా అలాంటి లోతైన సముద్ర జీవి. సాధారణ పరిస్థితిలో ఇవి కంటపడవు. కానీ సముద్రంలో ఏర్పడే భారీ అలలు, వాతావరణ మార్పులు లేదా ఇతర సహజ కారణాల వల్ల అప్పుడప్పుడు ఇలాంటి జీవులు ఒడ్డుకు కొట్టుకు వస్తాయి. ఈ చేపకు సంబంధించిన మరో ప్రత్యేక విషయం దీని దంతాలు. కలిమోయి చేపకు చాలా పదునైన దంతాలు ఉంటాయి. ఇవి ప్రధానంగా రాత్రిపూట వేటాడే స్వభావం కలిగి ఉంటాయి. పగటి సమయంలో రాళ్ల మధ్య దాక్కుని రాత్రి వేళ ఆహారం కోసం బయటకు వస్తాయి. చిన్న చేపలు, సముద్ర జీవులు వీటి ప్రధాన ఆహారం. ఈ కారణంగానే ఇవి వలకు చిక్కడం చాలా అరుదు అని మత్స్య పరిశోధనా నిపుణులు చెబుతున్నారు. సముద్ర మత్స్య పరిశోధన శాస్త్రవేత్తల ప్రకారం ఈ కలిమోయి చేపలు సుమారు 5 మీటర్ల పొడవు వరకు పెరిగే అవకాశం ఉంది. అంటే ఇది పరిమాణంలో కూడా చాలా పెద్దదే. అయితే మనం తీరంలో చూసే చేపలతో పోలిస్తే దీని ఆకృతి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఈల్లా పొడవుగా వంపులతో ఉండడం దీని ప్రత్యేకత. ఈ అరుదైన చేప విశాఖ తీరంలో కనిపించడంతో స్థానిక మత్స్యకారులు, బీచ్ కు వచ్చిన సందర్శకులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. చాలా మంది ఫోటోలు, వీడియోలు తీసుకున్నారు. ఇలాంటి జీవులు మన కంట పడటం చాలా అరుదు కావడంతో సహజంగానే ఆసక్తి పెరిగింది. కొందరు భయంతో దూరంగా నిలబడగా మరికొందరు ఆశ్చర్యంతో దగ్గర నుంచి పరిశీలించారు.
నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ చేప తీరానికి చేరేలోగానే బలహీనమైన లేదా మరణించి ఉండవచ్చని అంటున్నారు. లోతైన సముద్ర జీవులు తీర ప్రాంతాలకు వచ్చినప్పుడు ఉష్ణోగ్రత మార్పులు, ఒత్తిడి కారణంగా ఎక్కువసేపు జీవించలేవు. అందుకే ఇవి చాలాసార్లు నిర్జీవంగానే కనిపిస్తూ ఉంటాయి. మొత్తానికి విశాఖపట్నం రుషికొండ తీరంలో కనిపించిన ఈ కలిమోయి చేప ఘటన మరోసారి సముద్రం ఎంత విస్తారమైందో, అందులో ఎన్నెన్ని వింత జీవరాశులు ఉన్నాయో గుర్తు చేసింది. మనం రోజు చూస్తున్న సముద్రం లోతులో ఇంకా ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయని ఈ సంఘటన స్పష్టం చేస్తోంది.